ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 2, 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం ఏ రకంగా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, కుటుంబపరంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా ఏమైనా ఛాలెంజెస్ ఉంటాయా, నెలల వారికి కూడా ఫలితాలు విశ్లేషణ చేద్దాము. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా ఒక సూచన మీ అందరికి కూడా, మనం ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరిలో కొన్ని పరిహారాలు చెప్తున్నాము. ఈ పరిహారాల గురించి అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, మీరు చెప్తున్న పరిహారాలు బాగున్నాయి, చేస్తే మాకు మంచి ఫలితాలు వస్తున్నాయి, కానీ చాలా సందర్భాలు మేము చేయడం వీలు కావట్లేదు, అలాగే చేయించేవాడు కూడా అందుబాటులో ఉండట్లేదు. అందువల్ల మా అందరి కోసం ఈ రాశి ఫలితాలు చెప్పిన పరిహారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ మన devaprasna కార్యాలయం జరిపించే అవకాశం ఉంటుందా, దీనికోసం ప్రత్యేక విధానం రూపొందించండి అని అడుగుతున్నారు. దానికి సంబంధించి ప్రత్యేక విధానం రూపొందిస్తున్నాము. అతి త్వరలో ఆ విషయాన్ని కూడా మీకు అందజేస్తాను నేను. ఈ సంవత్సరం మీకు ఎలాగుంటుంది ఓవరాల్గా చూద్దాం ఒకసారి. 8 ఆఫ్ పెంటికల్స్, ఇంకో కార్డు తీద్దాం. 7 of wands, 8 of cups. మీ పని మీరు చేసుకుంటే మీకు ఎప్పుడూ ఇబ్బందులు రావు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. పక్క వాళ్ళ పనిలో తలదూర్చొద్దు, మీ పని మీరు చేసుకోండి. ప్రపంచం ఎలా పోయినా కానీ, ఎలా ఉన్నా కానీ మీ పని మీరు చేసుకోండి. ఇప్పుడు ఉక్రెయిన్లో యుద్ధం అవుతోంది, ఇక్కడ ఇజ్రాయెల్లో యుద్ధం అవుతోంది. మన పరిస్థితి ఏమిటి అంటే సామాన్యుడి మీద దీని ప్రభావం పెద్దగా ఉండదు. ఓ వ్యవసాయం పని చేసుకునే వాడి మీద పెద్దగా ప్రభావం ఏముంటుంది అంటే ఎరువులు రావడాలు ఇవన్నీ ఇంపోర్ట్స్ అవి ఉంటాయి. అది లేకపోయినా వ్యవసాయం జరుగుతుంది కదా. మన సాధారణ జీవితం మీద కొంచెం ఖర్చు భారం పెరగచ్చు, పెరిగితే అంతకంటే దాని గురించి మనం ఆలోచించి బెంగపెట్టుకోక్కర్లేదు. ఈ రకంగా మీరు ఆలోచించాలి. ప్రతి మనిషికి జీవితంలో కంటిన్యూ ఒకేలాగా ఎప్పుడూ ఉండదు. ఆటుపోట్లు ఉంటాయి, కష్టసుఖాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఒక్కోసారి మనం అనుకుంటాం ఓ మనిషి గురించి, చీ వీళ్ళ మొహం మనం చూడకూడదు అనుకుంటాం, పొద్దున్నే వాళ్ళ దగ్గర వెళ్ళి మాట్లాడాల్సి వస్తుంది మనం. ఇలాగా నిశ్చితమైన అభిప్రాయం ఏమి పెట్టుకోవద్దు ఎవరి గురించి దేని మీద. ఈ సంవత్సరం మీరు మీ పని మీరు చేసుకు వెళ్తూ ఉండండి, ఫలితం మీకు వస్తుంది. దేనికి లోటు లేకుండా సాగిపోతుంది జీవితం.
దేనికి ఎలాంటి లోటు లేకుండా మీ జీవితం సాగిపోతుంది. మీకు ఎవరో ఏదో చేస్తారు, ఎవరో ఏదో అంటారు అనేవాళ్ళు అంటారు, మన టైం అనుకూలంగా లేదు, మనం మాటపడ్డాం. చెప్పేవాళ్ళు చెప్తారు, మనకి వీలైతే మనం చేస్తాం, లేకపోతే లేదు. ఇచ్చేవాళ్ళు ఇస్తారు, మనకి ఇష్టమైతే పుచ్చుకుంటాం, ఇష్టం లేకపోతే నాకు అక్కర్లేదని చెప్తాం. అలాగా మీ మనోభావాలు దెబ్బతినకుండా మీరు జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్ళాలి. ఏ స్టేజ్లోనూ కూడా మీ పర్సనల్ లైఫ్, మీ ప్రొఫెషనల్ లైఫ్ పాడవకుండా చూసుకోండి. ఇప్పుడు ఏదో ఊరు వెళ్ళాలనుకున్నారు మీరు, ఏదో అకస్మాత్తుగా పక్కింటి వాళ్ళకి ఏదో ఇబ్బంది వచ్చింది, ఒక గంట 2 గంటలు వాళ్ళు మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది. మీ ట్రైన్ కూడా ఆ టైంలోనే ట్రైన్ ఎక్కాలి. మీరు చెప్పేసి వెళ్ళిపోండి, మీరు అంతే. ఒక గంట సేపు అడ్జస్ట్మెంట్ చేసుకుంటే వాళ్ళకి ఏదో సహాయం దొరుకుతుంది. ఆల్టర్నేటివ్ దానికోసం మీ ప్రయాణం ముందర షెడ్యూల్ మానేయక్కర్లా మీరు. ఇలాగ మీకోసం మీరు జీవించండి ఈ సంవత్సరం అంతా కూడా. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. సమాజాన్ని నుంచి, కుటుంబాన్ని నుంచి మీకు ఎలాంటి ఛాలెంజెస్ రాబోతూ ఉంటాయి? Queen of swords. ఇప్పుడు చెప్పాను కదా, మీ పని మీరు చేసుకోండి, పక్క వాళ్ళని పెద్దగా మీరు అకౌంట్లో తీసుకోవద్దు, పట్టించుకోవద్దు అని చెప్పాను కదా. కొంచెం నిష్ఠూరాలు ఉంటాయి. మీరు స్వార్థపరులని, ఎవరికి సహాయపడరని అనుకోనండి, మీరేం చేయలేరు. మీరు మహానుభావులను మెచ్చుకోండి, మీకు ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఏముండదు. మేము తిడితే మీకు ఏమైనా నష్టం వచ్చేసిందా? ఏమీ ఉండదు. ఆ క్షణంలో వాళ్ళ మూడు అలా ఉంది, వాళ్ళు అలా అన్నారు అనుకోనియండి, మీరు స్పందించకండి. ప్రతిదానికి స్పందించద్దు. స్పందించాలి ఒక్కొక్కసారి. మన పర్సనాలిటీ, మన వ్యక్తిత్వం దెబ్బతినేలా ప్రవర్తిస్తే మనం పట్టించుకోవాలి, కానీ ప్రతిదానికి పట్టించుకోక్కర్లేదు. ఇలా మీరు ఆలోచించి పోనీ వాళ్ళు కోపం ఉంది వాళ్ళు అనుకున్నారు, వదిలేయాలి. మా నుండి మళ్ళీ మాలే మామూలు మాట్లాడతారు. ఈ రకంగా మీరు కాంప్రమైజింగ్ వేరే పోతూ ఉండాలి. సమాజాన్ని నుంచి, కుటుంబ సభ్యుల నుంచి అనేక రకాలుగా ఒత్తిడులు వస్తూ ఉంటాయి. ఎన్ని ఒత్తిడులు వచ్చినా కానీ మీరు చేయగలిగింది నేను ఇంతే చేయగలను, నా శక్తి ఎంత, ఎందుకంటే నేను ఏం చేయలేనని మీరు చెప్పండి. ఈ రకంగా మీరు అర్థం చేసుకోవాలి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Queen of cups. ఇక్కడ కూడా మీకు అదే చెప్తుంది. ఉద్యోగస్తులకు కూడా మీ professional life, personal life, personal life నుండి ప్రాబ్లమ్స్ని ప్రొఫెషనల్ లైఫ్ మీద మీకు ఇంపాక్ట్ అవ్వకుండా చూసుకోవాలి. సపోజ్ మీ అమ్మాయి పెళ్ళి ఏప్రిల్ నెలలో పెళ్ళి పెట్టుకున్నారు. మీరు ఫిబ్రవరి నుంచి మీరు సరిగా వర్క్ చేయకుండా లీవులు పెట్టుకుంటూ పోతుంటే 3 నెలలు అంటే ఎవరు ఇవ్వరు కదా, ఎవరు ఊరుకోరు కదా. ప్రతిరోజు లంచ్ చేయగానే వెళ్ళిపోతాను, షాపింగ్ ఉందంటే కుదరదు కదా. అలాగే పిల్లల కోసం మితిమీరిన అప్పులు చేయడము, లోన్లు పెట్టుకోవడము, ఇవన్నీ అంటే మీకు ఉద్యోగంలో ఒప్పుకోరు. అందువల్ల పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ రెండు మీరు జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాలి. లేకపోతే కొంత ఒత్తిడికి గురై ఉద్యోగం మారేటువంటి పరిస్థితి, అవసరం లేకపోయినా కానీ ఉద్యోగం మారాల్సిన పరిస్థితి వస్తుంది. అందువల్ల జాగ్రత్తగా అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఫ్యామిలీ లైఫ్, పర్సనల్ లైఫ్ కోసం ఉద్యోగాన్ని పాడు చేసుకోవద్దు. జాగ్రత్తగా మీరు రెండు కలిసి బ్యాలెన్స్గా మేనేజ్ చేసుకోవాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. 6 ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది వ్యాపారం చేసే వాళ్ళకి. మీరు ఏదైతే అదనంగా భారం మోస్తున్నారో, అనవసరం బరువులు మోస్తున్నారో, పక్క వాళ్ళ బాధ్యతలు మీరు తీసుకుంటున్నారో అవి తగ్గించేసుకుంటారు. ఎగ్జాంపుల్, మీరు మీ ఫ్రెండ్ కోసం బిజినెస్ స్టార్ట్ చేశారు, చాలా చిన్న స్థాయిలో స్టార్ట్ చేశారు. మీ ఫ్రెండ్ స్లీపింగ్ పార్ట్నర్ అండ్ investment చేస్తాడు. 6 నెలలకు 3 నెలలకు వచ్చి ఎంత వచ్చింది బిజినెస్ ప్రాఫిట్ పట్టుకెళ్ళిపోతూ ఉంటాడు. పని అంతా మీరు చేస్తారు. బిజినెస్ పెరిగింది. ఇప్పుడు మీకు కష్టం అవుతుంది. మొదట్లో డబ్బు అవసరం, ఇన్వెస్ట్మెంట్ అవసరం కాబట్టి ఆయన ఎంటర్టైన్ చేశారు. ఇప్పుడు ఆయన ఏమీ పని చేయకుండా మీతో సమానంగా ప్రాఫిట్ పట్టుకుపోతే ఎలా కుదురుతుంది? అది మీకు భారం. పని మీరే చేస్తున్నారు, ప్రాఫిట్ పక్క వాళ్ళు సగం షేర్ చేయాల్సి వస్తుంది. ఇది మీ భారం. ఇలాంటి భారాలు తగ్గించేసుకుంటారు. ఉద్యోగంలో ఎక్కువ మంది ఎంప్లాయీస్ ఉన్నారు మీ దగ్గర, తగ్గించేసుకుంటారు. మీరు ఏ బిజినెస్ అయినా చేయండి. కిరాణా షాప్ ఉంది, నలుగురు పని వాళ్ళు ఉన్నారు మీ దగ్గర, నలుగురు అక్కర్లేదు, ఇద్దరు చాలు, ఇద్దరిని తీసేస్తారు మీరు. ఈ ఒత్తిడి లోడు తగ్గించేసుకుంటారు. అనవసరం భారం తగ్గించేసుకుంటారు. లోన్లు క్లియర్ చేస్తారు మీరు, బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి అన్ని రకాలుగాను బాగుంటుంది. ముఖ్యంగా ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేవాళ్ళు, ఈ కొరియర్లు, స్విగ్గీ అవుట్లెట్లు మెయింటైన్ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా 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 కలిసి వచ్చే కాలం. ఆడవాళ్ళకి ఏదైనా ప్రత్యేకమైన సూచన ఉందా? Tower, change of job, change of location కనబడుతుంది. ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అయ్యే అవకాశము, పెళ్ళి అయిన తర్వాత భార్యాభర్త వేరే వేరే వాళ్ళల్లో ఉంటే మళ్ళీ రీజాయినింగు, అంటే మీ ఫ్యామిలీ లైఫ్ ప్రయారిటీ ఇచ్చి ఉద్యోగం మానేసి మీరు భర్త దగ్గర వెళ్ళిపోవడము, ఇలాంటివన్నీ కూడా అనేక రకాల మార్పులు కనబడుతున్నాయి. లేదు పెళ్ళి సెటిల్ అయ్యి ఉద్యోగం మానేయవలసి రావడము, మీ భర్త ఎక్కడ వేరే ఊళ్ళో ఎక్కడ చేస్తారు, మీరు హైదరాబాద్ జాబ్ చేస్తున్నారు, మీ హస్బెండ్ బెంగళూరులో జాబ్ చేస్తారు, ఉద్యోగం మానేసి మీరు వెళ్ళిపోవాలి బెంగళూరు కాపురంగా, అంతే కదా. ఈ రకంగా change of job, change of life కనబడుతోంది. బలమైన మార్పులు కనబడుతున్నాయి అనేక రకాలుగా. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్. మీకు డబ్బులు మీకు కావాల్సిన ముందే మీరు షెడ్యూల్ ప్లాన్ చేసుకొని మీరు ప్రిపేర్ చేసుకోండి. సంవత్సరం మధ్యలో కొంచెం అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది, కానీ సరైన సమయానికి అప్పు దొరకదు. అందువల్ల ఎవరి మీద ఎక్కువగా హోప్స్ పెట్టుకోకుండా మీకోసం మీ సేవింగ్స్ మీరు ప్లాన్ చేసుకుని సిస్టమేటిక్గా మీరు ప్లాన్ చేసుకోండి. లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? 4 ఆఫ్ సోర్డ్స్. ఏం పర్వాలేదు, ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. కొంత మీకు మానసిక ఆందోళన ఉంటుంది. కొంచెం వయసు పెద్దవాళ్ళు అయితే నా వయసు అయిపోయింది, హెల్త్ రీత్యా నాకు వయసు రీత్యా ఇంకా హెల్త్ ఇష్యూస్ వస్తాయేమో అని భయం, ఆందోళన. ఏమీ జరగదు కానీ ఒత్తిడి పెంచుకుంటారు మీరు. అంత ఒత్తిడి పెట్టుకోవద్దు, బాగానే ఉంటుంది. ఇక నెలల వారీగా చూసుకుంటే జనవరి నెల మీకు ఎలా ఉంటుంది?
Knight of Cups. జనవరి నెలలో జీవితంలో మంచి మార్పుల కోసము change of place, change of location ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ప్రయత్నం ప్రారంభిస్తారు, కానీ ప్రయత్నంలో జరిగేటువంటి మధ్యలో ఈ వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ మీద ఫోకస్ పెట్టరు. మీరు ఇల్లు మారాలి అనుకున్నారు, ఇల్లు మారిపోదామని చెప్పి ఇంటి ఓనర్ ఖాళీ చేస్తామని చెప్పి కొత్తలు వెతుక్కోవాలి కదా, కొత్తలు వెతుక్కున్నారు. దానికి మీ ఉద్యోగానికి, మీ పిల్లల స్కూళ్ళకి, వీటన్నిటికీ దూరం దగ్గర చూసుకోవాలి కదా. మంచి గ్రీనరీ ఉండే ఏరియా, సిటీ బయటికి వెళ్ళిపోదామంటే రోజు సిటీలో మీ ట్రాఫిక్లో ఎంతసేపు ప్రయాణం చేయాలి, ఇవన్నీ మీరు పట్టించుకోరు. జీవితంలో మార్పు కోరుకోవడం మంచిదే. ఆ మారే సమయంలో వచ్చేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో, మారిన తర్వాత వచ్చిన ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటిని పరిగణనలో తీసుకుని ఆలోచన చేసుకోండి. స్థలాలు కొనాలన్నా, ఏదైనా ఇల్లు కొనాలన్నా, ఫ్లాట్ ఏదైనా కొనాలన్నా, ఏదైనా కానీ మీరు ఏది కొంటున్నారు, ఎక్కడ కొంటున్నారు, ఎంతవరకు మీకు అవసరం ఆ సమయంలో, అది ఇవి ఆలోచించుకుని పెద్ద ఇన్వెస్ట్మెంట్లు చేయండి. ఫిబ్రవరి నెల ఎలా ఉంటుంది? సన్, మీకు ఇదే ధోరణి కొనసాగుతుంది. నేను అనుకుంది కరెక్ట్, నేను కరెక్ట్గా చేస్తున్నాను అని చెప్పి ధోరణి కొనసాగుతుంది. కానీ ఎవరో ఒకళ్ళు మీకు చెప్పి అలా కాదు, ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఈ రకంగా ప్లాన్ చేసుకొని చెప్పి గైడెన్స్ దొరుకుతుంది. దానివల్ల మీరు చిక్కు నుంచి బయటపడతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు దేంట్లో ఏ చిక్కులు వచ్చినా కానీ మీ గైడెన్స్ వల్ల మీరు బయటపడతారు. మార్చి నెల ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, కొంత స్తబ్దంగా ఉంటుంది. పనులు దేంట్లో మూమెంట్ ఉండదు. ఇక్కడ ఈ 2 నెలల్లో మీరు ఒక రకంగా ఊహించేసుకుని ఇలా చేసేద్దాం, మన లైఫ్ ఇలా మారిపోతుంది, అలా మారిపోతుంది అనుకుంటే ఎవరు ఇది కరెక్ట్ కాదు అని చెప్తే ఒకసారి ఆగిపోతే డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. దానికి ప్రభావం మీ మీద మార్చి నెలలో ఉంటుంది, స్తబ్దంగా ఉంటుంది. ఏ పని చేయబుద్ధి కాదు, యాక్టివ్ మోడ్లో ఉండరు, చికాకు చికాకుగా ఉంటుంది. ఈ నెలంతా మార్చి నెలంతా కూడా ఎదురుచూపులతోనూ డిపెండ్ అయ్యి కాలం గడపాల్సి వస్తుంది ఈ మార్చి నెలలో. అందువల్ల జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఏప్రిల్ నెల ఎలా ఉంటుంది? లవర్స్, ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. ఏప్రిల్ నెలలో కూడా ఎవరి మీద అతిగా ఆధారపడద్దు, మీ పని మీరు చేసుకునే ప్రయత్నం చేయండి. ఎదుటివాడి మీద డిపెండ్ అయ్యి చేసే పనులు ఏవైతే ఉంటాయో వాటి వల్ల ఇబ్బందులు ఉంటాయి. అయితే ఈ సందర్భంలో కూడా మీకు ఎవరో ఒకరు గైడ్ చేస్తూ ఉంటారు, నువ్వు వాళ్ళ మీద ఆధారపడద్దు, వాళ్ళ మీద ఇబ్బంది పెడతారు అని చెప్పి కొంచెం గైడెన్స్ ఇస్తూ ఉంటారు. తొందరపడద్దు దేనికి కూడా. ఈ నెలలో కంప్లీట్ చేసేయాలి ఈ పనులు అని చెప్పి చాలా ఎక్కువ హోప్స్తో మొదలు పెడతారు. డిలే ఉంటుంది, సహకారం లభించదు. సమాజాన్ని నుంచి పెద్దగా ఈ నెలలో మీకు సహకారం లభించదు. అందువల్ల కొంచెం సహనంతో ఉండాలి, జాగ్రత్తగా చూసుకోండి. మీరు సహాయం అడుగుతున్న మనుషులు మీతో సమానమైన వాళ్ళ, మీకంటే కింద వాళ్ళ, వాళ్ళెవరు ఏంటి జాగ్రత్తగా గుర్తించి గమనించి సహాయం తీసుకోండి, సహాయం అడగండి. లేకపోతే కొంత తిరస్కారానికి, అవమానానికి గురయ్యే అవకాశం ఉంటుంది. మే నెల ఎలా ఉంటుంది? Six of wands, మే నెల బాగానే ఉంటుంది. కొంత మీకు వాస్తవం తెలుస్తూ ఉంటుంది. జీవితం ఎలా గడపాలి, ఏం చేయాలి, జీవితాన్ని ఎలా అర్థం చేసుకోవాలి మీకు తెలుస్తూ ఉంటుంది. చిన్న చిన్న విజయాలు సాధిస్తారు. ఏదో రకంగా స్తబ్దంగా ఉన్నటువంటి లైఫ్ని ముందు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. డబ్బు అడ్జస్ట్మెంట్ అవ్వడం కానీ, చిన్న చిన్న సహాయాలు దొరకడం కానీ ఇవన్నీ కూడా మీకు మే నెలలో జరుగుతాయి. జూన్ నెల ఎలా ఉంటుంది?
బాగుంటుంది జూన్ నెల. పేజ్ ఆఫ్ కప్స్. మీరు మీ మిస్టేక్స్ మీరు తెలుసుకుని మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి, జీవితంలో భవిష్యత్తులో ప్లానింగ్స్ ఏంటి, లాస్ట్ ఇయర్ 3 నెలలు మనకి ఇబ్బందులు ఎందుకు వచ్చాయి, మనం ఏ పొరపాట్లు చేసాము, ఏం పొరపాట్లు చేయకూడదు, అవన్నీ ఆలోచించుకుని వాటిని సరిదిద్దుకుని జీవితాన్ని ముందు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. బాగుంటుంది. జూలై నెల ఎలా ఉంటుంది? Two of pentacles. కొంత ఫైనాన్షియల్గా ఒత్తిడి ఎదుర్కొంటారు, తప్ప మిగిలిన బాగానే ఉంటాయి. అంటే మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా చేయాలి, డబ్బు ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలి, టైం ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు ఈ నెలలో. అయినా కానీ బాగానే ఉంటుంది. మీ పనులు మీరు చేసుకెళ్తూ ఉంటారు. మీ పని మీరు చేసుకోవడం కోసం ఏం చేయాలి, కొన్ని ఒత్తిడులు ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. తగిలినా కానీ చివరికి బ్యాలెన్స్ చేసుకుని మీ పని మీరు ముగించుకుంటారు, మీ పనులను మీరు ముగించుకుంటారు. సక్సెస్ రేట్ బాగానే ఉంటుంది, పర్వాలేదు ఈ నెలలో. ఆగస్ట్ నెల ఎలా ఉంటుంది? Two of wands. కొత్త ఆలోచనలు వస్తాయి. మళ్ళీ మనం ఏదో చేయాలని తాపత్రయం బయలుదేరుతుంది. ఏదైనా ఇల్లు లాంటిదని కొనే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నాల్లో కొంత మార్పులు వస్తాయి. కానీ మీ దగ్గర వాస్తవ స్థితి తెలుసుకుని మీరు ప్రయత్నం చేయండి. మీ దగ్గర 20 లక్షలు ఉంది, ఓ 50 లక్షలు 70 లక్షలు ఇల్లు చూడొచ్చు. 3 కోట్ల రూపాయలు ఇల్లు కొనకూడదు, కొనాలని ప్లాన్ చేయకూడదు. వాస్తవాన్ని దూరంగా మీరు వెళ్ళొద్దు. మీకు లోన్ ఫెసిలిటీ 30 లక్షలే ఉంది, మీరు కోటి రూపాయలు ఇల్లు కొనాలంటే కొనలేరు కదా. మీ లోన్ ఎలిజిబిలిటీని బట్టి మీరు కొనుక్కోవాలి. అలాగా మీరు వాస్తవంలో జీవించండి. ఎక్కువగా ఏది హోప్స్ పెట్టుకోవద్దు. మీకు తెలియని అడ్డంకులు వస్తుంటాయి ఏదో ఒకటి, కానీ మీరు అధిగమించి ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు కొంతవరకు విజయం సాధిస్తారు. నెల సగం భాగం దాటిన తర్వాత కొంత మీకు సక్సెస్ రేటు బాగుంటుంది. అక్టోబర్ నెల ఎలా ఉంటుంది? సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది? సెప్టెంబర్ నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. స్థిరమైన వృద్ధి కలుగుతుంది. మీ పొరపాట్లు తెలుసుకుంటారు. ఇక్కడ తెలుసుకొని మీరు జీవితంలో ఓకే అయిపోయింది, అయిపోయింది, 3-4 నెలలు మన టైం వేస్ట్ అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నీ ఆలోచించుకొని మీ మిస్టేక్స్ మినిమైజ్ చేసుకుని ఆర్థికంగా బలపడే ప్రయత్నం చేస్తారు. బలపడతారు ఆర్థికంగా, బాగుంటుంది. ఉద్యోగంలో కానీ జీవితంలో స్థిరమైన వృద్ధి కనబడుతుంది. పెళ్లి కాలంలో పెళ్లి సెటిల్ అవ్వడం కానీ ఇలాంటివి అనేక రకాలుగా కనబడుతున్నాయి, బాగుంటుంది. అంతా కూడా ఈ నెలంతా కూడా ప్రశాంతంగా కాలం సాగిపోతుందని చెప్పాలి. అక్టోబర్ నెల ఎలా ఉంటుంది? 10 of cups. October కూడా బాగుంటుంది. మీకు హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తారు. ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఉండవు. మీరు మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు. పెళ్లి కాలంలో పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో పెళ్ళి అయిన వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశము, ఇలాంటివి అనేక రకాలుగా మీకు శుభకార్యాలు జరుగుతాయి, మంచి పనులు జరుగుతూ ఉంటే ప్రశాంతంగా జీవితం సాగుతుంది నెలంతా కూడా. నవంబర్ నెల ఎలా ఉంటుంది?
Five of wands. కొంత అసంతృప్తికరంగా ఉంటుంది. మీరు ఒక రకంగా అనుకుంటారు, వాస్తవంగా అలా ఉండదు. సమాజాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, మిమ్మల్ని మీరు ఎలా అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఓ ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ ప్రయత్నం అవుట్పుట్ మనం ఏమనుకుంటున్నాము, అది రాకపోతే మనం ఎలా రియాక్ట్ అవుతాం, ఇవన్నీ మీరు గమనించుకొని జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకోవాలి. లేకపోతే కొంత మానసిక ఒత్తిడికి గురవుతారు. అంతర్మథనం మనం చేస్తుంది రైట్ ఆ రాంగా అర్థం కాని అయోమయం కింద కొట్టుకుంటూ ఉంటారు మీరు. అందువల్ల పర్వాలేదు, చిన్న చికాకులున్నప్పుడు కూడా మీకు బాగానే ఉంటుంది. డిసెంబర్ నెల మీకు ఎలా ఉంటుంది? Knight of wands. జీవితంలో అనేక రకాల మార్పులు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరంలో మీరు ఇలా చేయాలి, అలా చేయాలి, ఈ ప్లానింగ్ అదే అనుకున్నారు. ఒక్కసారి డిసప్పాయింట్ అవుతుంది, ఒక్కసారి సక్సెస్ వస్తుంది, ఒకసారి బాగుంటుంది. ఈ ఊహించని చిక్కులు కొన్ని ఎదుర్కొన్నారు డిసెంబర్ నెలలో. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో, ప్రొఫెషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని చికాకులు ఉంటాయి. ఆ మార్పులు మీకు అర్థం కాగా వచ్చే చేంజెస్ మీరు తీసుకోలేక కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు. పర్వాలేదు, ప్రిపేర్ అయ్యి ఉంటారు కాబట్టి కొన్ని ఎక్స్పీరియన్స్ మీకు ఉంటాయి కాబట్టి తట్టుకుని ముందుకెళ్తారు. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 of swords. Punarvasu వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 of pentacles. Mrigashira వాళ్ళకి బాగుంటుంది, సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. చిన్న చిన్న చిక్కులు ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మృగశిర వాళ్ళకి అధికారాలు, పదవులు, గుర్తింపు, గౌరవాలు వస్తాయి, బాగుంటుంది. మొత్తం ఇయర్ అబోవ్ యావరేజ్ సక్సెస్ఫుల్గానే నడుస్తుంది మీకు ఇయర్ అంతా కూడా. ఆరుద్ర వాళ్ళకి జీవితంలో అనేక రకాల మార్పులు వస్తాయి. మీరు ప్రొఫెషనల్గా డెవలప్ అవ్వాలనుకుంటున్నారా, రిటైర్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారా, ఇలాంటివి అనేక రకాల మార్పులు, కాలంలో వచ్చే మార్పుల్ని మీరు గమనించుకొని మీ జీవితం ప్రభావం పడకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. కొన్ని కొత్త ఆలోచనలు, కొత్త పరిచయాలు, కొత్త వృత్తి మార్గాలు ఇవన్నీ ఎంచుకొని జీవితాన్ని సఫలం చేసే ప్రయత్నం చేస్తారు. సంవత్సరం రెండవ భాగంలో మీకు బలమైన మార్పులు వస్తాయి, మీకు పర్వాలేదు. పునర్వసు వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది. ఇందులో చెప్పిన ఈ వ్యతిరేక ఫలితాలు కూడా పునర్వసు వాళ్ళకి కనబడుతున్నాయి. అందుకు కొంచెం ఎక్కువ పని చేయండి, ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి, ఇబ్బందులు రాకుండా తీసుకుంటే బాగుంటుంది. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా అవసరమైతే పరిహారాలు చేయించుకోండి. ఈ సంవత్సరం బాగుండడం కోసం పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 10 of wands. మీరు ఏ పరిహారం చేయలేరు, చేయడం వీలు కాదు. ఇంకో కార్డు దిద్దమైనా కానీ చేయలేరు, పరిహారం ఏం చేయలేరు. ఒకసారి మీ జాతకం చూపించుకుని పితృదోషం నుండి దోషం ఏదైనా ఉంటే దాన్ని పరిహారం చేయించుకోండి. ఒకసారి జాతక పరిశీలన చేసి జాతకం నుండి దోషాలు పరిహారం చేయించుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? 5 of swords. Kartaviryarjuna మంత్రాన్ని జపం చేసుకోండి ఈ సంవత్సరం అంతా. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని ఈ సంవత్సరం అంతా జపం చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
Nine of Wands. మీరు మొదట ఏ పరిహారం చేయబుద్ధి కాదు, చేయడానికి మనసు కూడా పోదు. తర్వాత మీకు అర్థమవుతుంది, ఎక్కడో ఏదో మనకు తెలియని ఏదో ఇన్ఫ్లుయెన్స్ మన మీద ఉంది అని మీకు అర్థమయ్యి రియలైజ్ అయ్యి పరిహారం చేసే ప్రయత్నం చేస్తారు. మీ జాతకం చూపించుకుని తగిన పరిహారం చేయించుకోండి. అలాగే దిష్టి తీయించుకుంటూ ఉండండి. కాలుకు నల్ల మొలతాడు కట్టుకోండి, ఎడం కాలుకి దిష్టి తీయించుకోండి. వీలైతే శూలిని దుర్గా మంత్రంతో హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూలిని దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ అనే మంత్రము, దీంతో హోమం చేయించుకోండి, బాగుంటుంది. మొత్తం మీద మీరు మీ ప్రొఫెషన్ మీద, మీ పర్సనల్ లైఫ్ మీద ఫోకస్ పెట్టండి. పక్కన చాలా ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఉంటాయి. ఏ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా ఏది ఎలాగున్నా కానీ మీరు మీ దీని మీద దృష్టి పెట్టండి, లేకపోతే ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. సంవత్సరం అంతా కూడా ఈ పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.